ఓన్లీ నలభై ఐదు రూపాయల నుంచి మన కాడ స్టార్టింగ్ ప్రైస్ ఉండింది. రెడీమేడ్ కుర్తీ సెక్షన్ లోకి అయితే కలర్స్ మీద కలెక్షన్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ తీసుకొచ్చేసాను. గేర్ అన్నమాట, ప్యూర్ కాటన్ యాపిల్ కట్ లో బనారసి దుపట్టా తోటి ఆర్గంజా దుపట్టా, ఇలాంటి కొన్ని కలెక్షన్స్ మీరు కూడా మీ షాప్ లో పెట్టుకొని మంచి మార్జిన్ తోటి సేల్ చేయండి. గేరు ఉన్న డ్రెస్సెస్ ఎక్కువగా పర్చేస్ చేస్తారు కాబట్టి ఈ రోజు మన రాజ్ రచనలో నేనైతే రెడీమేడ్ కుర్తీ సెక్షన్ లోకి అయితే తీసుకొచ్చేసాను. ఫ్యాక్టరీ అవుట్లెట్ ధరకు మంచి మార్జిన్ తోటి మీరు కూడా తీసుకొని మంచి మార్జిన్ తోటి డబల్ మార్జిన్ తోటి మీరు కూడా సేల్ చేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి కలెక్షన్స్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. శాంపిల్స్ వచ్చేసి మీరు చూడండి మన కాడ ఎన్ని శాంపిల్స్ అవైలబుల్లో ఉన్నాయో. మినిమం అయితే టూ త్రీ డేస్ పట్టింది శాంపిల్ చూడడానికి. అండ్ నేను ఈ రోజు అయితే కొన్ని కలెక్షన్స్ వీడియోలో చూపిస్తాను. I hope మీకైతే చాలా బాగా నచ్చుతాయి. ఎందుకంటే ఇప్పుడు market లో ట్రెండీగా నడిచే కలర్స్ మీద కలెక్షన్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ తీసుకొచ్చేసాను. అండ్ అంతేకాదు మనది మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి మన కాడ డిజైన్స్ కొత్త కొత్తవి తయారు చేయబడతాయి కాబట్టి ఇలాంటి కొన్ని కలెక్షన్స్ అయితే నేను ఈరోజు వీడియోస్లో చూపిస్తాను. అండ్ ఇంకా కూడా మీరు డిజైన్ చూడాలి, మీ షాప్లో కూడా పెట్టుకొని మంచి మార్జిన్ తోటి సేల్ చేసుకోవాలి అంటే స్క్రీన్ మీద అయితే నెంబర్ ఉంటుంది. అండ్ అంతేకాదు నేను కొన్ని కలెక్షన్ చూపిస్తానని చెప్పాను కదా, అది కూడా కాటన్లో. అండ్ కలర్ కాంబినేషన్ చూస్తున్నారా, లైట్ స్కై బ్లూ కలర్లో కూడా ఇలాంటి గేర్ అన్నమాట. అండ్ చూడండి ఇక్కడ మిడిల్లో స్టిచ్ అనేది అయితే డిఫరెంట్ ఆఫ్ గా ఇచ్చారనమాట. అండ్ బటన్స్ కూడా చూస్తున్నారా. అండ్ అంతేకాదు లెంత్ వైజ్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రైస్ ఏంటో చెప్పలేదు కదా నేను ఇంతవరకు అయితే. మన కాడ వచ్చేసి మ్యానుఫ్యాక్చరర్ ధర కాబట్టి ఓన్లీ నలభై ఐదు రూపాయల నుంచి మన కాడ స్టార్టింగ్ ప్రైస్ ఉండింది. అండ్ డార్క్ కలర్ కాంబినేషన్స్ లో కూడా మన కాడ అవైలబుల్ లో ఉండింది. చూస్తున్నారు కదా డార్క్ కలర్ లో. అండ్ అంతేకాదు ఇందులో మనకు కాటన్ the cloth కూడా ఇంక్లూడ్ చేశారు. అస్తర్ అంటాం కదా, అలాంటిది మనకు ఇన్నర్ లో కూడా ఇవ్వడం జరిగింది. అండ్ అంతేకాదు ఇలాంటి డార్క్ కలర్ కాంబినేషన్స్ లో కూడా థ్రెడ్ వర్క్, అది కూడా వైట్ కలర్ కాంబినేషన్స్ లో తీసుకొచ్చాను. నెక్స్ట్ వన్ ఏంటి అంటే కోట్ సెట్. కోట్ సెట్ లో కూడా చూస్తున్నారా with pure cotton, pure cotton లో ఇలాంటి డిజైన్స్. అండ్ మీరు బ్లేజర్స్ ల మీద చూసుంటారు ఇలాంటి designs. For the first time మన raj rachna కోట్ సెట్ లో కూడా ఇలాంటి డిజైన్స్ తీసుకొచ్చింది. అండ్ బొటమ్ వచ్చేసి ప్లాజో వచ్చేసింది. అండ్ స్లీవ్స్ మీద కూడా విత్ కాలర్ అన్నమాట, కాలర్ డిజైన్స్ లో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వర్టికల్ ఫ్యాబ్రిక్ లో కూడా లైట్ కలర్ లో కోట్ సెట్ తీసుకొచ్చాను. వావ్, డిజైన్ అయితే మీరు చూస్తున్నారా థ్రెడ్ తోటి అయితే ఎలా ఫ్లవర్ డిజైనింగ్ చేశారో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్స్ లో బ్యూటిఫుల్ కలెక్షన్స్ తీసుకొచ్చాను.
ఈ డ్రెస్ చూస్తూనే వేర్ చేసుకోవాలి అన్న టైప్లో ఉండింది అనమాట. అది కూడా ప్యూర్ కాటన్లో. అండ్ అంతేకాదు యాపిల్ కట్లో ఉండింది అనమాట. డ్రెస్ వచ్చేసి యాపిల్ కట్లో ఉండింది. అండ్ టూ పీస్లో లెంత్లో తీసుకొచ్చేసాను. అండ్ బోటమ్ వచ్చేసింది సెల్ఫ్లో చూడండి. ఇలాంటి కలర్ గ్రే కలర్ కాంబినేషన్స్ మీద గ్రీన్ కలర్ కాంబినేషన్స్ ఎలా ఉండిందో చూడండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మళ్ళీ టూ పీస్లో తీసుకొచ్చేసాను. అండ్ ప్యూర్ కాటన్లో కూడా అదే అండి, జైపూరి కాటన్ అంటాం కదా, అలాంటి కాటన్లో కూడా ఇలాంటి డ్రెస్సెస్ అయితే కాటన్లో టూ పీస్లో తీసుకొచ్చాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి త్రీ పీస్లో కలర్ కాంబినేషన్స్. అంతేకాదు బనారసి దుప్పట్టా తోటి జరీ వివింగ్ చూస్తున్నారా? ఎందుకు జరీ వివింగ్ చూపిస్తున్నానంటే ఇక్కడ వచ్చేసి పూర్తిగా డ్రెస్ మే నెక్ పార్ట్లో బీడ్స్ వర్క్ సీక్వెన్సీ గోల్డెన్ కలర్లో ఎక్కువగా హైలైట్ చేశారు కాబట్టి ఇలాంటి దుపట్టా మీద కూడా గోల్డెన్ వివింగ్ అనేది హైలైట్ చేశారు. విత్ సీక్వెన్సీ కూడా మీరు చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వావ్ ఆర్గంజా దుపట్టా. అండ్ అంతేకాదు పీచ్ కలర్ డ్రెస్ మీద ఇలాంటి యూనిక్ కాన్సెప్ట్ కొత్త కొత్త ట్రెండీ కలెక్షన్స్ మీ షాప్లో పెట్టుకోవాలి, మంచి మార్జిన్ తోటి సేల్ చేసుకోవాలంటే ఇలాంటి కొన్ని కలెక్షన్స్ మీరు కూడా మీ షాప్లో పెట్టుకొని మంచి మార్జిన్ తోటి సేల్ చేయండి. అండ్ అంతేకాదు ఎక్కువ లెంత్ గేరు ఉన్న డ్రెస్సెస్ ఎక్కువగా పర్చేస్ చేస్తారు కాబట్టి ఇలాంటి కొన్ని కలెక్షన్స్ మీ షాప్లో పెట్టుకున్నట్టయితే మంచి మార్జిన్ తోటి సేల్ అయ్యే ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ వచ్చేసి. అండ్ ఇవే కాదు మనకాడ ఇంకా బోలెడన్ని డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చుట్టుపక్కల మీరు ఎటు చూసినా ఇక్కడ డ్రెస్లే అవపడతాయి అన్నమాట. అండ్ ఇటువైపు కూడా చూడొచ్చు, ఎటు చూసినా ఇది మొత్తం వచ్చేసి డ్రెస్ల గోడౌన్ అన్నమాట. అండ్ ఇలాంటి మ్యానుఫ్యాక్చరర్ దగ్గర మీరు పర్చేస్ చేశారంటే మంచి మార్జిన్ తోటి మీ షాప్ కూడా ఇలా కావాలనేది అయితే నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఖచ్చితంగా మంచి శాంపిల్స్, మంచి క్వాలిటీ అండ్ దానికి క్వాలిటీ తగ్గ ప్రైస్ కూడా మనకు అవైలబుల్లో ఉంది. మీరు ఇంట్లో కూర్చొని కూడా పర్చేస్ చేయొచ్చు. స్క్రీన్ మీద అయితే స్క్రోల్ అవుతున్న నెంబర్ ఉంటుంది కదా, మీరు కూర్చున్న చోటే కూడా వీడియో కాల్ చేసి ప్రతి ఒక్కటి ప్రాపర్గా మీరు తెలుసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన వాళ్ళు అయితే తెలుగులోనే చెప్పడానికి అయితే మేమైతే రెడీగా ఉన్నాం. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి వివరంగా చెప్పేస్తాం. సిఓడి ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. మినిమం పర్చేసింగ్ అయితే ట్వంటీ నుంచి థర్టీ థౌసండ్ వరకు అయితే చేసుకోవాలి. Okay friends, thank you.